తూర్పుగోదావరి జిల్లా Nidadavolu మండలం బసిరెడ్డిపేటలో తాళం వేసిన ఇంట్లో చోరీ. నిన్న సాయంత్రం ఊటీకి బయలుదేరిన ఇంటి యజమానులు రాత్రికి రాత్రే దొంగతనం. ఉదయం తలుపులు తెరిచి ఉండడంతో ఇంటి యజమానులకు సమాచారం అందించిన స్థానికులు. ఇంటి యజమానుల సమాచారం ప్రకారం మూడు కాసుల బంగారం, సుమారు పదివేల రూపాయల నగదు అపహరణ. పోలీసులకు సమాచారం అందించిన ఇంటి యజమానులు, దర్యాప్తు చేస్తున్న Nidadavolu పోలీసులు. బసివిరెడ్డిపేటలో కౌతరపు మోహన్ బాబు ఇంట్లో చోరీ, మూడు కాసుల బంగారం, పదివేల రూపాయల నగదు అపహరణ.
ఇలా సరే వాళ్ళని పంపించాను చూడడానికి బాగోలేదు. పది పది పదిహేను మంది అందరూ ఆ బీరో పనిచేయాలంటే ఓకే. ఆ కెమెరా కూడా పనిచేయాలి. ఈ గొడవ కూడా పనిచేయాలి. మందనంట నిజంగానంట. బీరో తాళం తాళం బీరో తాళం వేస్తుంది.
చాలా బయట నుంచి తెచ్చారు.
అరే మంచిగా అక్కడ.